Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాలో కూడా ఈ యొక్క రెండు పథకాల డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఎప్పటి నుంచి ఒక రెండు పథకాలు తీసుకొస్తుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఒక రెండు పథకాల ద్వారా డబ్బులు రాబోతున్నాయి అనే విషయాలు అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక రెండు పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క జనవరి ఎండింగ్ నుంచి ఫిబ్రవరిలో ఈ యొక్క పథకాలు అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. అయితే ఏ ఏ పథకాలు తీసుకొస్తున్నారంటే ముందుగా డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. సున్నా వడ్డీ పథకం ద్వారా ఒక డ్వాక్రా గ్రూప్కి సంబంధించి 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. ఈ యొక్క 10 మందికి కూడా బ్యాంకుల నుంచి వీరికి 10 లక్షల లోన్ అయితే కల్పిస్తారండి. 10 లక్షల లోను డ్వాక్రా మహిళలు 10 మంది తీసుకున్న తర్వాత మనిషికి 1,00,000 చొప్పున అయితే డివైడ్ చేసుకుంటారండి. ఈ యొక్క 1,00,000 రూపాయల పైన వీరు ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే కట్ట అవసరం లేదు. ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు ఎంతైతే అయినాయో ఆ ఇంట్రెస్ట్ డబ్బులు మొత్తం కూడా బ్యాంకులకి మళ్ళీ జమ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు అయితే బెనిఫిట్ అయితే పొందొచ్చండి. ఇక 2019 ఆ పై నుంచి ఇప్పుడు దాకా ప్రజెంట్ ఎవరైతే ఆల్రెడీ లోన్లు తీసుకుంటున్నారో ఆ యొక్క లోన్లు కూడా ప్రజెంట్ సున్నా వడ్డీ పథకంలో అయితే కవర్ అవ్వబోతున్నాయండి. అంటే ఇలా కవర్ అవ్వాలంటే కంపల్సరీ డ్వాక్రా గ్రూప్లో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరు కంపల్సరీ ఎలిజిబిలిటీ అయితే కలిగి అయితే ఉండాలండి. ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ డబ్బులు అయితే వస్తాయండి వీరి ఖాతాలకి. ప్రజెంట్ రాష్ట్రంలో డ్వాక్రా మహిళల దగ్గర నుంచి 4 డాక్యుమెంట్స్ తీసుకుంటూ కూడా వెరిఫై చేయడం జరుగుతుందండి. వారికి ఎలిజిబిలిటీ ఉందా లేదా, వారు గతంలో లోన్ తీసుకుంటే సకాలంలో కట్టేశారా లేదా, ఇవన్నీ కూడా చూడడం జరుగుతుందండి. వారి దగ్గర నుంచి Aadhaar card, PAN card, ration card, bank account ఇవి డాక్యుమెంట్స్ అయితే తీసుకుంటున్నారండి. డ్వాక్రా గ్రూపులు డ్వాక్రా మహిళల దగ్గర నుంచి వారి గ్రూప్స్ కూడా ఇక్కడ డిజిటలైజేషన్ అయితే చేస్తున్నారండి. ఎవరికి ఎలిజిబిలిటీ ఉందో వారికి అయితే సున్నా వడ్డీ పథకం ద్వారా లోన్స్ తీసుకున్న తర్వాత ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. ఈ ఇంట్రెస్ట్ డబ్బులు అనేది ఒక ఏడాదికి సంబంధించి ఒక ఇన్స్టాల్మెంట్ కానీ లేదంటే కనుక రెండు ఇన్స్టాల్మెంట్లో కానీ ఒకేసారి ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా గ్రూపులందరికీ కూడా సబ్సిడీ అమౌంట్ కింద అయితే మనకి జమ చేయడం జరుగుతుందండి. అంటే ఇంట్రెస్ట్ డబ్బులు అనేది పడతాయండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలు అయితే లబ్ధి అయితే పొందొచ్చండి. ప్రజెంట్ డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి అందరికీ కూడా వస్తుందండి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే. అయితే మనకి ఈ సంవత్సరం సంబంధించి అయితే సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అయితే రిలీజ్ చేయనుందండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళకి మరో పథకం ద్వారా శుభార్త అయితే ఉందండి. రాష్ట్ర ప్రభుత్వం Aada Bidda Nidhi పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. Aada Bidda Nidhi పథకం ద్వారా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రతి నెల కూడా 1500 అయితే వీరి ఖాతాలు అయితే పడబోతున్నాయండి. ఈ యొక్క 1500 కూడా వీరు ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో సో ఇంటికి ఒక్కరికి చెప్పిన వారికైతే ఈ యొక్క Aada Bidda Nidhi పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇంట్లో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వారికైతే ఒక్కరికైతే ఈ యొక్క Aada Bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 పొందొచ్చు. ఇదే విధంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే వీరైతే పొందొచ్చండి Aada Bidda Nidhi పథకం ద్వారా. ఇక ఈ యొక్క Aada Bidda Nidhi పథకాన్ని రాష్ట్రంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. కాబట్టి వీరందరూ కూడా ఈ యొక్క Aada Bidda Nidhi పథకానికి అప్లై చేసుకుంటే ఈ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలనేది ఇప్పుడైతే చెప్తానండి. ముఖ్యంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే ఆధార్ కార్డు అనేది ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండాలండి, దీని తర్వాత బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. ఇక caste, income, date of birth certificates అయితే రీసెంట్గా అప్లై చేయించుకున్నవి అయితే ఉండాలండి. మీరు అప్లై చేసినా కూడా మీకు ఈ యొక్క స్కీమ్ డబ్బులు అయితే రావండి, మీ ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి కంపల్సరీ 4 ఇయర్స్ లోపు యాక్టివ్గా ఉన్నవి, లేదంటే కనుక ఫ్రెష్గా కొత్తవన్నీ అప్లై చేసుకుని అయితే అప్లై చేయండి. లేదంటే కనుక సంక్షేమ పథకాలు కోల్పోయే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి క్యాస్ట్ ఇన్కమ్ అప్లై చేసుకునేటప్పుడు ఫ్రెష్గా ఉండేటట్టు రీసెంట్గా అప్లై చేయించుకున్నవే పెట్టండి. బిలో 4 ఇయర్స్ లోపే ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పదే పదే నేను చెప్తున్నాను, కంపల్సరీ ఇదైతే అందరూ కూడా పాటించండి. ఇంకా ఎవరైనా అప్లై చేయలేదంటే కనుక ఇప్పుడే అప్లై అయితే చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇక దీంతో పాటు ఏమైనా చదువుకుంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్స్ కూడా పెట్టండి, లేదంటే అవసరం లేదు. మినిమంగా ఏంటంటే ఇవి డాక్యుమెంట్స్ ఉంటే సరిపోద్దండి. మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా పెట్టి మీరైతే Aada Bidda Nidhi పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలు అయితే వేస్తారండి. బ్యాంక్ అకౌంట్ ఇచ్చేటప్పుడు దానికి ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకోండి. ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చినా పర్లేదండి, ఈ బ్యాంక్ అకౌంట్ అని కాదు, ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చినా సరే దానికి ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకుంటూ అయితే ఇవ్వండి. మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయండి. రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తుందండి ఈ యొక్క పథకానికి సంబంధించి. ఆ రూల్స్ అన్ని కూడా తప్పకుండా అయితే మీరు పాటించాలి. సో కంపల్సరీ మీకు మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది చెక్ చేస్తారండి. 3 లక్షల లోపే ఉండాలండి. విలేజెస్లో చూసుకుంటే కనుక 2,50,000 లోపు అయితే ఉండాలండి. ఇక 4 వీలర్ వెహికల్ కార్ అనేది పర్చేస్ చేసి అయితే ఉండకూడదండి. ఇక ఇప్పుడు కానీ గతంలో కానీ ఇన్కమ్ ట్యాక్స్ అయితే మీరైతే కట్టి ఉండకూడదు. ఇక మీరు యూజ్ చేసే కరెంట్ బిల్ అనేది ప్రతి నెల మీరు యూజ్ చేసే కరెంట్ బిల్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే యూజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. యావరేజ్ తీసుకున్న టైంలో ఒక 6 నెలలకు కానీ 7 నెలలకు కానీ యావరేజ్ తీసుకుంటే మీరు కరెంట్ బిల్ కనుక ఎక్కువ యూజ్ చేస్తున్నట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో మీకు ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. మస్ట్ అండ్ షుడ్గా ఇదైతే ఫాలో అవ్వండి. ఇక దీంతో పాటే ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి అయితే ఇన్ఎలిజిబుల్ ఉందండి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి అయితే ఎలిజిబిలిటీ అయితే ఇచ్చారండి. ఇక వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక సిటీలో 5 ఏకర్స్, విలేజెస్లో అయితే కనుక 10 ఏకర్స్ కింద అయితే మినహాయింపు అయితే ఇస్తారండి. ఇక మినిమంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ రూల్స్ అయితే తీసుకొస్తుందండి. దీని తర్వాత మరికొన్ని రూల్స్ అయితే యాడ్ చేసే అవకాశం అయితే ఉంది. ప్రధానంగా ఈ రూల్స్ అయితే తీసుకొస్తున్నట్లయితే అప్డేట్స్ అయితే వచ్చినాయి. ఇక ఈ యొక్క పథకాన్ని కూడా ఈ యొక్క ఫిబ్రవరి నెలలో తీసుకొచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే మహిళలందరూ కూడా ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు నుంచి తీసుకొస్తారని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.